హాయ్ అండి, నేను మీ సీత. ఈరోజైతే ఫిష్ ఫ్రై చేపల ఫ్రై అయితే చూపిస్తున్నానండి. ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకునే చేపల ఫ్రై అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఇది బ్యాచిలర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే మనం ఈ ఫిష్ ఫ్రైని అయితే మనం అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా బ్యాచిలర్స్ కానీ ఎందుకంటున్నానంటే వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు కదండి, అందుకని ఎలా చేసుకోవచ్చు. మన ఆడవారు అనుకోండి, ఎంత టైం తీసుకున్నా మనం అయితే తొందరగానే చేసేస్తామండి ఏదైనా సరే. వాళ్ళకి టైం ఉండదు కాబట్టి ఇలా అయితే సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే వీటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. కచ్చపచ్చ దంచుకున్న కారం అండి. అంటే కారాన్ని వద్దు బరకగా, మెత్తగా కాకుండా బరకగా ఆడుకుని పెట్టుకుంటాం కదండి, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కొంచెం కారం, ఉప్పు, కొంచెం రెడ్ కలర్ కూడా వేసానండి. ధనియాల పొడి, చికెన్ మసాలా, ఫిష్ మసాలా, గరం మసాలా అండి, పసుపు, ఆయిల్. ఇలా 2 గుడ్లను అయితే తీసుకున్నానండి. ఇవి చిన్న గుడ్లు అండి, వీటిని బుల్లెట్లు అంటారు. కోడి మొదటిసారిగా పెడద్దు కదండి ఈ గుడ్లు. ఈ గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటుంటే చాలా బలం అండి ఇది. నేనైతే మా వారికి అయితే నేను శనివారం తప్ప మిగతా రోజుల్లో అయితే మా వారికి అయితే ఉడకబెట్టి పెడతానండి. ఎలా ఒక గుడ్డు, డ్రై ఫ్రూట్స్ కూడా ఇస్తానండి పొద్దున్నే మార్నింగ్ టైము. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలాల్లో కొంచెం ఆయిల్ వేసుకునండి, ఈ గుడ్లను కూడా వేసుకుని కలుపుకుందామండి. మసాలా అంతా కలిపేద్దామండి. కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేద్దామండి ఇందులో. కార్న్ఫ్లవర్ అండి ఇది. ఫిష్ ఫ్రై కదండి. ఈ ఫ్రైకి అయితే చేపల ఫ్రైకి ఎలాగా వేద్దామండి కార్న్ఫ్లోరు. ఇప్పుడు గుడ్లను చితగొట్టి వేసుకుందామండి. చిన్న గుడ్లు నేనైతే 2 గుడ్లు అయితే తీసుకున్నానండి. పెద్ద గుడ్డు అయితే ఒకటైతే సరిపోద్దండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇలా మొత్తం అయితే కలిపేద్దామండి. నేను లైట్గా కొంచెం కలర్ కూడా వేసానండి, చాలా తక్కువగా వేసాను. ఇలా మొత్తం కలిపేసుకునండి. చేపలు తీసుకుని చేపలకైతే పట్టించేద్దామండి ఈ మసాలా అంతా. ఇంకా చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్నాను కదండి, ఉండలు లేకుండా. ఇప్పుడు చేపలను తీసుకుందామండి. నేనైతే 4 చేపలను అయితే తీసానండి. ఒకటి పెద్ద చేప అండి, కానీ 3 కూడా చిన్న చేపలు. మేము ఉన్నదేమో నలుగురమే ఉంటామండి ఇంట్లో, మా పిల్లలిద్దరూ, మా వారు, నేను. అందులో మా చిన్నబాబు అయితే చేపలు తిండండి.
మా ముగ్గురికి అయితే మాకు ఇది సరిపోతాయండి, అందుకని ఇలా సింపుల్గా తీసుకున్నాం. ఇంకండి ఇలా మొత్తం ముక్కలు కడినట్లకి కూడా మనం ఈ మసాలా అయితే పట్టించేద్దామండి. పట్టించేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టేసుకుని చూడండి మొత్తం మొత్తం చేపలు అంతటికీ పట్టించండి. ఆ తర్వాత పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న బాండి తీసుకుని అందులో అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే ఆయిల్ వీటెక్కాక మనం ఒక చేప ఒక చేప అయితే ఇందులో వేసుకుని వేయించేసుకుందామండి. ఇలా చేపల ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే మనం అయితే చేసుకోవచ్చండి ఫ్రై. చూడండి అంతేనండి. ఇలా మొత్తం అన్ని చేపలు కూడా వేపేద్దామండి. వేపేసుకుందామండి. ఇలాగా రెండు రెండు చొప్పున అయితే నేను అన్ని చేపలు కూడా వేపేసి పక్కన పెడతానండి. ఎలాగైతేని చూడండి అంగ వేగినాయి కదా, కలర్ వచ్చాక అయితే మనం అయితే తీసుకోవచ్చండి. దీనికి సైడ్ డిష్గా మనం అయితే చారు, సాంబారు మన ఇష్టం అండి. లేదంటే ఉత్తిని కూడా తినొచ్చు. చాలా బాగుంటుందండి ఫ్రై అయితేని. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నదన్నది. కానీ చాలా బాగుంటుందండి చేపల ఫ్రై. ఎక్కువ టైం తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే అయిపోద్దండి. చూసారు కదా ఫ్రై అండి. మొత్తం ఆ చేపలు కూడా వేపేస్తున్నానండి. అవి కూడా వేపేసాక పక్కన ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం కానీ నా వీడియో చూస్తుంటే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో ఫ్రై అయితే నాకు చెప్పండి. ఈ ఫ్రై అయితే బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుద్దండి. ఎందుకంటే వాళ్ళు జాబులు చేసి వచ్చి ఎక్కువ టైం ఉండదు కదండి. టైం ఇలా ఈ తక్కువ టైంలోనే మనం ఇలాగా చేసుకోవచ్చండి ఫ్రై కింద. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నదన్నది. చూసారు కదా, ఇంకా ఎలా అయితే వేపేసానండి నేను, ఎలా అయితే వేపేసాను. ఇప్పుడైతే మొత్తం ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. మొత్తం ఉన్న చేపలు కూడా ఆ చేప లాస్ట్గా కరివేపాకు, కొత్తిమీర కూడా అందులో వేసి వేయించేసానండి. కరివేపాకు అండి ఇది. కరివేపాకు వేసుకోవటం మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకోవడం. ఎలా ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్లో అయితే చెప్పండి ఎలా ఉన్నదన్నది. చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.